శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం జగద్గురు శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం సద్గురు అంతర్ముఖానంద జగద్గురు వేదవ్యాస భట్టారక శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అంతర్యామ్య అధికరణం భాగం 3. నిన్నటి భాగంలో ఆది దైవము దేవతాత్మయ అనిమాదైశ్వర్యాలు ఉన్నాయని అంతర్యామని చెప్తున్నారు. పరమాత్మయ లేక ఏదైనా వస్తువా, కొత్త పేరు వినపడుతుంది అని అడిగారు. దేవత అంతర్యామి అయి ఉండొచ్చా అని అడిగారు. పృథ్వీ శరీరం, అగ్ని నేత్రం, మనసు దోష జ్యోతిష్ అని శృతి కూడా వినపడుతుంది. దేహేంద్రియాదులు ఉండటం చేత పృథ్వీ అన్నిట్లో కూడా అని నియమిస్తున్నాడు. దేవతాత్మ అని అనటం యుక్తమే కానీ సిద్ధుడైన ఒక యోగి అన్నిట్లో ప్రవేశించి అన్నిటినీ ఎలా నియమిస్తున్నాడో చెప్పినట్టు ఈ పరమాత్మను మాత్రం కూడా చెప్పకూడదు. పరమాత్మకు దేహేంద్రియాదులు లేవు కాబట్టి అంతర్యామి బ్రాహ్మణులో కూడా ఈ విషయం చెప్పారు. అంతర్యామి అనేది బ్రహ్మ అన్నట్లు నిశ్చితమైనట్లు భావించి ఉదాహరణగా చెప్పారు. బ్రహ్మ వాచకమే కాదు, పూర్వపక్షం అలా చేయబడుతుంది కాబట్టి పూర్వాధికారంలో కూడా ఆక్షేపం ఉంది. ఏంటంటే ప్రధాన ప్రతిపాద్యం కోసం దాన్ని ఉపాసించడం కోసం చెప్పారు. అది ఒక ఉపాసించే ఒక ఫలం కోసం చెప్పారు. ఈ సిద్ధాంతంలో బ్రహ్మోపాసనం ఫలం కోసం చెప్పినట్టు అని చెప్పారు. ఇంకా అంతర్యామి అధికరణంలో మూడో భాగంగా చెప్పుకుంటున్నాం. ఏవమితి ఇట్లు ప్రాప్తించగా ఇది సమాధానం చెప్పబడుచున్నది. అది దైవాదులు అంతర్యామగా వినబడుతున్నది పరమాత్మయే, మరొకరు కాదు. ఎందువల్లంటే ఆ పరమాత్మ యొక్క ధర్మాలు చెప్పడం వల్ల. ఇక్కడ ఆ పరమాత్మ యొక్క ధర్మాలు నిర్దేశించబడుతున్నట్లు కనబడుతున్నాయి. పరమాత్మ అధిదైవం మొదలైన భేదాల చేత భిన్నమైన సమస్తమైన పృథ్వీవ్యాధి వికార అంటే కార్య సముదాయాన్ని లోపల ఉండి నియమిస్తున్నాడు. గాన అతని యందు యమ ఇతృత్వం అనే ధర్మం ఉపపన్నంగా ఉంటుంది. అన్ని కార్యాలకు కారణం అయిన వానిలో అన్ని శక్తులు ఉపపన్నాలే కదా. ఏషతా ఆత్మాంతర్యామ్య మృత అని చెప్పిన ఆత్మత్వం అమృతత్వం అనేవి ముఖ్యంగా పరమాత్మయందే ఉపపన్నాలవుతాయి. మరొక అర్థం ఏదైతే చెప్తే దాని యందు అవి ఔపచారికాలని చెప్పవలసి వస్తుంది. ఎం పృథ్వీ నా వేద అని ఈ అంతర్యామి పృథ్వీ దేవతకు తెలియ సఖ్యంగాని వాడు అని చెప్పడం వల్ల ఈ అంతర్యామి దేవతాత్మ కంటే భిన్నమైన వాడు అని తెలియజేస్తుంది. పృథ్వీ దేవత పృథ్వీ వ్యధిష్టాన దేవత నేను పృథ్వీని అని తనను గూర్చి తెలుసుకుంటుంది కదా. అట్లే అదృష్ట అశ్రుత అంటే చూడబడని, వినబడని ఇత్యాది నిర్దేశం రూపాది హీనునవటం చేత పరమాత్మ విషయంలో ఉపపన్నంగా ఉంటుంది. దేహేంద్రియాదులు లేని పరమాత్మకు నియామకత్వం కుదరదని ఏది చెప్పబడిందో అది దోషం కాదు. వేటిని నియమిస్తున్నాడో వాటి శరీరేంద్రియాల చేతనే పరమాత్మ శరీరేంద్రియవంతుడవుతాడు. అంటే నియమించబడే వాళ్ళ శరీరేంద్రియాలే పరమాత్మ శరీరేంద్రియాలు. జీవుడు తన శరీరాన్ని నియమిస్తున్నాడనగా అతనికి మరొక శరీరేంద్రియాధికం లేదు కదా అని భావం. పృథివ్యాధులకు ఒక నియంత ఉన్నాడంటే ఆ నియంతకు మరొక నియంత ఉండాలి కదా. ఈ విధంగా అనవస్థాదోషం కలుగుతుంది అనటానికి వీలులేదు. నిజానికి పృథివ్యాధ్యంతర్గత జీవునికి అంతర్యామికి భేదమే లేదు కదా. భేదం ఉంటేనే కదా అనవస్థాదోషం ఉండేది. అందువల్ల అంతర్యామి పరమాత్మయే అని చెప్తున్నారు ఇక్కడ. దీని గురించి వివరంగా ఇప్పుడు చెప్పుకుందాం మళ్ళీ. నిన్నటి భాగంలో అంతా పూర్వపక్ష అలా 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 చెప్పింది. ఇప్పుడు దానికి సమాధానంగా చెప్తున్నారు. నిన్న జరిగినవన్నీ పూర్వపక్ష చెప్పినాయి, సమాధానం చెప్తుంది. అది దైవాదులు అంతర్యామిగా వినపడుతుంది పరమాత్మయే, మరొకరు కాదు. ఎందువల్లంటే పరమాత్మ యొక్క ధర్మాలు చెప్పడం వల్ల పరమాత్మకు ధర్మాలు నిర్దేశించటం, అది దైవం మొదలైన భేదాలు కూడా సమస్త సముదాయాన్ని లోపల ఉండి నియమిస్తున్నాడు కాబట్టి అతని యందు ధర్మం ఉపపన్నంగా ఉంటుంది. అన్ని కార్యాలకి కారణం అన్ని శక్తులు ఉపపన్నాలే కదా. ఆత్మత్వం అమృతత్వం అనేవి ముఖ్యంగా పరమాత్మ యందే కుదురుతాయి. మరొక అర్థం ఏదైనా చెప్తే దాని యందు కుదరదు కాబట్టి అంతర్యామి పృథ్వీ దేవతకు తెలియసత్యం కానివాడు అని చెప్పడం వల్ల కూడా అంతర్యామి దేవతాత్మ కంటే భిన్నమైన వాడని తెలియజేస్తుంది. పృథ్వీ దేవత నేను పృథ్వీనని తన గురించి తెలుసుకుంటుంది కదా. అలాగే అదృష్ట అశ్రుత అంటే చూడబడని వినపడని, అశ్రుత అంటే వినబడని, అదృష్ట అంటే చూడబడని అంటే చూడకూడనిది వినబడనిది ఇత్యాది నిర్దేశం చేత రూపాదిహీనుడవటం చేత కూడా పరమాత్మ విషయంలో ఉపమానంగా ఉంటుంది. దేహేంద్రియాదులన్నీ కూడా పరమాత్మకు నియమత్వం కుదరదు కాబట్టి అలా చెప్పబడింది ఏదో అది దోషం కాదు. వేటికి నియమిస్తుందో శరీరేంద్రియాల చేత పరమాత్మ ఇంద్రియాల చేతనే పరమాత్మ శరీరేంద్రియాడు అవుతున్నాడు. కానీ నియమించబడేవాళ్ళు శరీరేంద్రియాలు పరమాత్మ శరీరేంద్రియాలే. జీవుడు తన శరీరాన్ని నియమిస్తున్నాడంటాం అతనికి మరొక శరీరేంద్రియం లేదు కాబట్టి అని భావం. పృథ్వీ అన్నీ కూడా నియంతున్నాడంటే ఆ నియంతకు మరొక నియంత ఉండాలి కాబట్టి అనవస్థ దోషం కలుగుతుంది అనటానికి వీల్లేదు. ఎందుకంటే పృథ్వీ ఎన్నిట్లు కూడా అంతర్యామికి భేదం లేదు.
జీవునికి అంతర్యామి భేదం లేదు, ఉంటేనే కదా అనవస్థ దోషం ఉండేది. అందువల్ల లోపల అంతర్యామిగా కూడా పరమాత్మనే చెప్పొచ్చు అని చెప్తున్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అంతర్యామి అధికరణంలో మూడో భాగంగా చెప్పుకున్నాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.